అయోధ్య రామాలయ గర్భగుడి ఎన్నో విశిష్టతల సమాహారం. అరుదైన నగారా రీతిలో తీర్చిదిద్దబడిన ఈ ఆలయంలో రామ్లల్లాను చూడడం ఒక అరుదైన అనుభూతి అంటున్నారు భక్తులు. తమ జన్మ ధన్యమైందని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గర్భగుడి నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దినకర్ అందిస్తారు.
అయోధ్య రామాలయం ద్వారాలు తెరవగానే బాలరాముడికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క జ్ఞాపకం కూడా ఇక్కడ వస్తుంది, గుర్తుకు వస్తుంది. నగారా శైలిలో క్రియేట్ చేసినటువంటి ఈ యొక్క శిల్పి చతురత అంతా కూడా కనిపిస్తుంది. ప్రతి ఒక్క స్తంభంలోనూ కూడా దేవతామూర్తులందరినీ ప్రతిబింబిస్తూ ఆ యొక్క శిల్పి శిల్పి యొక్క పనితనం కనిపిస్తుంది. రాధాకృష్ణుల యొక్క బొమ్మ కావచ్చు, ఆ తర్వాత సుందరమైనటువంటి దేవతామూర్తుల యొక్క శిల్పకళ కావచ్చు. ప్రతి ఒక్క ఏదైతే పూర్తి స్థాయి స్తంభాలు ఉన్నాయో ఈ స్తంభాల చుట్టూ కూడా దేవతామూర్తులంతా కూడా వారు ఉన్నారు. శ్రీకృష్ణుడి యొక్క శ్రీకృష్ణుడి యొక్క మూర్తి భవించింది. ఇది నాగుపాము పైన ఆయన చేస్తున్నటువంటి నృత్యంలా నృత్యంలో ఉన్నటువంటి బొమ్మలు కనిపిస్తున్నాయి. అలాగే దీనిపైన కూడా దేవతా మూర్తులకు సంబంధించినటువంటి కళాఖండాలు, నాట్యంలో ఉన్నటువంటి యొక్క శైలి ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా వివరిస్తూ ఇక్కడ చేశారు. శ్రీ మహావిష్ణువు కమలధారుడైనటువంటి వ్యక్తి, అలాగే పట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీ మహావిష్ణువుతో పాటు ఆ పైన ఉన్నటువంటి దేవతామూర్తుల అన్ని విగ్రహాలు, అలాగే పైన ఉన్నటువంటి ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా దగ్గర ఉండి చేసినటువంటి ఇది. దాదాపు మూడు సంవత్సరాల నిర్మాణానికి పడితే ఆర్కిటెక్ట్ చేయడానికే దాదాపు ఏడాది పాటు ఇదైంది. మనం ప్రధాన గర్భాలయం దగ్గర ముందర ఉన్నాం. NTV live అండ్ ఎక్స్క్లూజివ్ గా చూపిస్తూ ఉంది. ఇక్కడ ఏదైతే దేవతామూర్తి విగ్రహం ఉందో, ప్రధానమైనటువంటి దేవతామూర్తి విగ్రహం ఉందో, రామ్ లల్లా యొక్క రూపం చూడ్డానికి దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులందరికీ అవకాశం కలవడంతో ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి దర్శించుకుంటున్నారు. అలాగే వారి యొక్క వారి యొక్క మొబైల్స్ లో కూడా షూట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎలా అనిపిస్తుంది తొలిసారి మీరు మొబైల్లో స్వామి దర్శనం చేసుకుంటున్నారు ఇక్కడ?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇది కదా ఆనందం, ఇది కదా దర్శనం, ఇది కదా సౌభాగ్యం. ఈ రోజు మా పంట పండింది, ఈ రోజు మా జన్మ సాకృతమైంది, మా జన్మము ధన్యమైంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వచ్చాడయ్యా మా రామయ్య, మా గుడికి వచ్చాడయ్యా రామయ్య, మా గుడికి వచ్చాడయ్యా రామయ్య.
కనులు ఆ కనుల పండుగగా ఉంది.
మొత్తం అయోధ్య రామాలయ గర్భాలయంలోకి దగ్గరగా ఉన్నటువంటి ప్రధాన ఆలయంలో మనం ఉన్నాం. ఈ రోజు ఉదయం ప్రధానమంత్రి మోడీ అంతా కూడా దీన్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేసిన తర్వాత, విగ్రహ ప్రతిష్టాపన తర్వాత విపిఐపీలందరికీ కూడా దర్శనం కలిగించింది. ఆ దర్శనం కలిగిన తర్వాత అందరూ కూడా వెళ్ళిపోయారు. నేను కూడా దర్శనం చేసుకున్నా, మా కెమెరా టీం NTV బృందం కూడా దర్శనం చేసుకుంది. అయోధ్య రాముడు చాలా ప్రశాంతంగా ఉన్నాడు. అయోధ్య రాముడి రూపంలో ఉన్న బాలరాముడి యొక్క కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. ఆయన నునుపైనటువంటి బుగ్గలు కూడా చాలా బాగున్నాయని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ కళ్ళను చూస్తూ పరవశించిపోతామన్నది ప్రతి ఒక్క భక్తుడి యొక్క నమ్మకం. అలాగే ఇక్కడికి రావాలని పదే పదే తప్పిస్తున్నామని కూడా చూసిన వారు చూసినట్టుగానే లైన్లో వెళ్తున్న వారు మళ్ళా తిరిగి కూడా వస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా అయోధ్య రామ గర్భాలయం ముందర చోటు చేసుకుంటున్నటువంటి దృశ్యాలు. NTV లోపలికి వచ్చింది, భక్తి టీవీ లోపల ఉంది. ఇక్కడ మొత్తం అంతా కూడా భక్తులందరిగా రూపంలో ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు. మేము ఉదయం నుంచి కవర్ చేస్తున్నా కానీ రాముడి రూపాన్ని చూడాలన్నటువంటి ఆసక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉన్నటువంటి ఉంది. అలాగే రామాలయంలో నేరుగా రిపోర్టింగ్ చేయాలన్నటువంటి ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ కూడా చాలా మంది రిపోర్టర్లకి ఇక్కడ ఉండడంతో వారంతా కూడా రామాలయం యొక్క సొబగులను మొత్తం అంతా కూడా చూపిస్తున్నారు. ఏదైతే రామ్లల్లా విగ్రహంలో పొందుపరిచినటువంటి దశావతారాలు కావచ్చు, ఆంజనేయుడు, గరుత్మంతుడు కావచ్చు, వారితో పాటు స్వస్తిక్ గుర్తుతో అలాగే ఓం ఆకారంతో ఉన్నటువంటి రామచంద్రమూర్తి యొక్క ప్రధానమైనటువంటి యొక్క ప్రధానమైనటువంటి రూపంలో అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది రామాలయంలో ఈ తరం సాక్షిగా జన్మభూమి రామ జన్మభూమిలో రామచంద్రుడు అలాగే రామ్ లల్లాగా ప్ర ప్రతిష్టగాంచినటువంటి బాలరాముడి యొక్క విగ్రహానికి సంబంధించినటువంటి కథ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నగారీ శైలిలో నిర్మించినటువంటి ఆర్కిటెక్ట్ చేసినటువంటి రామాలయం మరో రెండు వేల సంవత్సరాల వరకు కూడా ఈ దేవాలయం చెక్కు చెదరదు అని చెప్పి కూడా నిపుణులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి ఆనందంగా ఉంది, వారితో పాటు నాకు ఆనందంగా ఉంది. NTV కోసం దినకర్, రామభద్ర ఆలయ గర్భస్థలం నుంచి కెమెరామ్యాన్ విశ్వపాల్తో అయోధ్య.